Hello everyone, నేను లావణ్య కృష్ణ. Welcome to 64 kalalu. ఇది థర్స్డే రోజు తీసిన వీడియో అండి. శ్రావణ మాసం ఫస్ట్ ఫ్రైడే చేసుకోవడానికి నేను ముందు రోజే ఏమేమి ఏర్పాట్లు చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయగలరు. Thank you so much. శ్రావణ మాసం మొదటి శుక్రవారము మా ఇంటికి ఒక స్పెషల్ గెస్ట్ వస్తున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. మార్నింగ్ యోగా క్లాస్ వల్ల ప్రతి పని ఒక గంట పోస్ట్పోన్ అవుతూ వస్తూ ఉంది. ఏదేమైనా అది మన హెల్త్ కోసమే వినియోగించుకుంటున్నాము. ఆ 1 అవర్ మంచిదే, బట్ ఇంటి పని అంతా కొంచెం లేట్ అవుతూ వస్తూ ఉంది. యోగా క్లాస్ తర్వాత ఇల్లంతా నీట్గా సర్దుకొని ఇల్లు ఊడ్చి తుడిచి పెట్టుకొని దివిజ వాళ్ళ కోసం లంచ్ అంతా ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్ ప్యాక్ చేసిన తర్వాత కిచెన్ అంతా మళ్ళీ ఒకసారి తుడిచి ఇలా ముగ్గు పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారా, స్పెషల్ గెస్ట్ అని చెప్పాను కదా, అందుకని బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ ఇంకా దోశ కూడా చేస్తున్నాను. ఇది చూడండి, నిన్న రోజు నేను ఏం పని పెట్టుకున్నానో ఇది చూస్తే అర్థమైపోయి ఉంటుంది. కారపూస చేస్తూ చాలా పని పెట్టుకున్నాను, దానికి తోడు ఇంత గిన్నెలు పడ్డాయన్నమాట. అందులోనూ దివిజ వాళ్ళ స్కూల్లో ఎవ్రీ వీక్ స్నాక్స్ ఏం పంపించాలి అని వాళ్ళు ముందే లిస్ట్ పంపిస్తారు. ఆ లిస్టులో భాగంగా థర్స్డే రోజు వాళ్ళు కర్ణాటక స్పెషల్ స్వీట్ పంపించమన్నారు. కర్ణాటక స్పెషల్ స్వీట్ అనగానే నేను టక్కున వెళ్ళి శనగపప్పు నానబెట్టేశాను. తర్వాత గుర్తొచ్చింది, అంటే హోలీగేలని ఇక్కడ మనం బొబ్బట్లు అంటాం కదా, వీళ్ళు హోలీగేలని చేస్తారు, అది చేద్దామని. రవ్వ కేసరి చేసినా కూడా అది కూడా కర్ణాటక స్పెషల్ స్వీటే అవుతుంది. నేను సింపుల్గా పెట్టుకోకుండా ఇలా పెద్ద పని పెట్టుకున్నాను. తీరా చూస్తే దివిజాకి జలుబు చేసి అసలు స్కూల్కే వెళ్ళలేదు. అందుకని చెప్పి నేను నిదానంగా చేయొచ్చులే అని నిన్న ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈరోజు బయట పెట్టాను. అది ఇంకా మధ్యాహ్నం చేయాలి. రోజు ఇంటి పని అంతా అయిపోయి దివిజ స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను మా అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ అందరం కలిసి వాకింగ్కి వెళ్తాము అని చెప్పాను కదా, వాళ్ళైతే వాకింగ్కి వెళ్ళిపోయారు. నాకు కొంచెం లేట్ అయింది. ఎలాగో దివిజ ఉంది కాబట్టి ఈరోజు బైక్ మీదే వెళ్ళి సూపర్ మార్కెట్కి కావాల్సిన వస్తువులు తెచ్చుకోవాల్సి వచ్చింది. ఇప్పుడైతే నేను ఆ కిచెన్లో ఉన్న గిన్నెలు అయితే సర్దట్లేదండి, అవి బాగా డ్రై అయిపోవాలి, వాటర్ ఉన్నాయి కదా. ఇడ్లీ కోసం అయితే నేను మార్నింగే నానపెట్టేశానండి. మధ్యాహ్నం ఆ టైంలో కనుక దాన్ని గ్రైండింగ్ చేసుకున్నామంటే ఫర్మెంట్ బాగా అవుతుంది. ఇడ్లీ మెత్తగా రావడానికి కొంచెం త్వరగా నేను గ్రైండింగ్ చేసి పెట్టేస్తాను. ఇక దోశ కోసం అయితే ఈసారి నేను పోహాతో దోశ చేస్తున్నాను.
మనం జనరల్గా చేసుకునే దోశలాగే ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసులు బియ్యం వేస్తాం కదా, ఇక్కడ అంతే ఒక గ్లాసు అటుకులకి 3 గ్లాసుల బియ్యం వేయాలి. అటుకులు కూడా 8 అవర్స్ నానబెట్టాలన్నమాట. అయితే కొంచెం ఎక్కువ ప్లఫీగా రావడానికి అటుకులు నేను ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వేస్తున్నాను. ఈ పోహా దోశ ఎవరికైనా తెలీదు అనుకుంటే ట్రై చేసి చూడండి, చాలా మెత్తగా వస్తాయి. అయితే కొంచెం కన్సిస్టెన్సీ థిక్గా ఉండాలి, మనం రెగ్యులర్గా చేసుకునే దోశలాగా కాకుండా కొంచెం థిక్ కన్సిస్టెన్సీతో ఊతప్పంలాగా వేసుకుంటే చాలా ప్లఫీగా వస్తాయి. లాస్ట్లో అవి రెండు విడివిడిగా నానబెట్టేసి ఇలా కొంచెం మెంతులు వేసి నేను సూపర్ మార్కెట్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. ఈరోజు దివిజ ఇంట్లోనే ఉందని చెప్పాను కదా, ఇంకా కెమెరా వర్క్ అంతా దివిజాది. దివిజాకు కూడా ఇంట్రెస్టే, తీస్తాను అని చెప్తూ ఉంటుంది. సో ఇంటి ముందు ఇలా హడావిడిగా ముగ్గు పెట్టేసి ఇంకా బయలుదేరామన్నమాట. జనరల్గా నేను ఫ్రైడేస్ ఫెస్టివల్స్కి బియ్యం పిండితో ముగ్గు పెడతాను. నార్మల్ డేస్లో ఇలాగా ముగ్గురాయితోనే తడిపి దాన్ని ముగ్గు పెడతానన్నమాట. తడి మీద వేస్తున్నాను కదా, అది ఆరి కనపడడానికి కొంచెం టైం పడుతుంది, వేయటం కష్టమే డిజైన్స్ ఎక్కువగా. రెగ్యులర్గా వేసే ముగ్గులే కాబట్టి నాకు అలవాటు, అలా గీసుకుంటూ వెళ్ళిపోతానన్నమాట. ఆరిన తర్వాత ఇదిగో ముగ్గు ఇలా కనిపిస్తుంది. ముగ్గు ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను దివిజ సూపర్ మార్కెట్కి వెళ్తున్నాము. వాకింగ్ మిస్ అయినా సూపర్ మార్కెట్కి వెళ్తే రేపటికి కావాల్సినవన్నీ ఏమైనా తీసుకోవచ్చు కదా, ఫ్రైడేకి ఫ్లవర్స్ కానీ కోకోనట్ కానీ అలాంటివి అని చెప్పి ఇంకా నేను కూడా వెళ్ళాను. ఇక్కడ సూపర్ మార్కెట్లో వెన్స్డే సేల్ అని చెప్పి అన్ని ఫ్రెష్గా వెజిటేబుల్స్ పెడతారు. మిగతా రోజుల్లో వెళ్తే కొంచెం కాస్ట్ కానీ లేకపోతే ఫ్రెష్నెస్ కూడా అంతగా ఏమి ఉండవన్నమాట. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే 2 అవర్స్ పట్టింది, సర్వర్ డౌన్ అని చెప్పి ఫుల్ క్రౌడ్, సిస్టమ్స్ సరిగ్గా పనిచేయక. ఈసారి వెళ్తే ఎవ్వరూ లేరు, అంత 5 మినిట్స్లో కావాల్సినవన్నీ షాపింగ్ చేసుకొని వచ్చేసామన్నమాట. నేనైతే పండగ ముందు రోజే పండగ రోజు ఏమేం చేయాలి, ఎన్నింటికి లేవాలి, ప్రసాదాలు ఏం చేయాలి, దానికి కావాల్సిన వస్తువులన్నీ ఏంటి అనేది ముందే ఒక లిస్ట్ రాసి పెట్టుకుంటాను. ఆ లిస్ట్ ప్రకారం చేసాము అంటే ఏమీ మర్చిపోకుండా హడావిడి లేకుండా చేసుకోగలమన్నమాట. హడావిడి లేకుండా అంటే కొంచెం ఫాస్ట్గా చేయాలి, హడావిడి లేకుండా అయితే ఏమి ఉండదు. ఫస్ట్ ఏమి మిస్ చేయకుండా ఉంటామన్నమాట. ఏమేమి కావాలి అన్న వస్తువులు కనుక ముందే అలా లిస్ట్ రాసి పెట్టుకుంటే ఒక్కొక్కసారి నైవేద్యాలు చేస్తున్నప్పుడు కానీ ఇంకేదన్నా పని చేస్తున్నప్పుడు అప్పటికప్పుడు మనకి గుర్తొస్తుంటాయి అన్నమాట, దీనికి ఇది మర్చిపోయామే, దానికి అది ఉండాలి, చూడలేదు, కొనుక్కోలేదు అని. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ అంతా మనం అవాయిడ్ చేయాలంటే ముందు రోజే మనం ఒక లిస్ట్ రాసి పెట్టుకున్నాము అంటే దానికి తగ్గట్టు అన్నీ తెచ్చుకోవచ్చు అన్నమాట.
లిస్ట్ రాసుకోవడానికి మనకు ఒక 10 నిమిషాల కన్నా ఎక్కువ టైం పట్టదు. అలా ఒక 10 నిమిషాలు స్పెండ్ చేయటం వల్ల నెక్స్ట్ డే మార్నింగ్ హడావిడి లేకుండా, మనం కంగారు పడి ఇంట్లో వాళ్ళందరినీ కంగారు పెట్టకుండా, కొన్నిసార్లు లాస్ట్ మినిట్లో తిట్లు తినకుండా ఉండొచ్చు. And at the same time చాలా టైం మనం సేవ్ చేయొచ్చు అనమాట. పండగ సీజన్ వచ్చిందంటే ఫ్లవర్స్ రేట్ పెంచేస్తారు. అందుకని సూపర్ మార్కెట్లో తీసుకుందామని వచ్చాను. చూస్తే ఇక్కడ కూడా పెద్దగా స్టాక్ ఏం లేదు, ఓన్లీ రోజ్ ఫ్లవర్స్ ఒక్కటే ఉన్నాయి. అందులో కూడా ఇంకా ఇలా ఫ్రెష్గా ఉండేవన్నీ చూసి ఏరుకోవాల్సి వచ్చింది. ఈ శ్రావణ శుక్రవారాలనే కాదు, ఏ పండగైనా సరే మనం కనుక ముందు రోజే అన్ని ఏర్పాట్లు చేసి పెట్టుకున్నాము అంటే నెక్స్ట్ డేకి మన కాన్సన్ట్రేషన్ అంతా మనము ప్రసాదాలు చేయటం మీదనో లేకపోతే పూజ చేయటం దగ్గర మనము కాన్సన్ట్రేటెడ్గా ఉండొచ్చు అనమాట. లేకపోతే అంతా హడావిడైపోయి ధ్యాస అంతా మనం దేవుడి మీద పెట్టడం నిజంగా అయితే కష్టమే అవుతుంది. మనం ప్రశాంతంగా పూజ చేసుకోవాలి అనుకుంటే గనక ముందు రోజే మనము ఈ ప్రిపరేషన్స్ అన్నీ చేసి పెట్టుకోవాలి. నా చిన్నప్పుడు అయితే మా అమ్మ ముందు రోజు నైటే ఇల్లు ఊడ్చి తుడిచి పెట్టేసుకునేదన్నమాట. కొంచెం పెద్దయ్యాక నేను కూడా హెల్ప్ చేశాను అనుకోండి. నెక్స్ట్ డే 4:30 కల్లా లేచి అమ్మ నైవేద్యాలన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా నాన్న పూజకు సంబంధించినవన్నీ ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారనమాట. ఇక్కడైతే నాకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఈ వెజిటేబుల్స్ అవన్నీ ముందే వెయిట్ వేయించుకొని బిల్లింగ్ కౌంటర్కి వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ ఒక లైన్ ఉంటుంది, మళ్ళీ అక్కడ ఒక లైన్. అక్కడే అన్నీ ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా ఇక్కడ వెజిటేబుల్స్కి ఫ్రూట్స్కి ఒక సైడ్ ఉంటుంది, గ్రాసరీస్కి ఇంకో సైడ్, ఆపోజిట్ సైడ్లో ఇంకో చోట బిల్లింగ్ వేయించుకోవాలి. బిల్లింగ్ అంటే ఇక్కడ వెయిట్ వేయించుకొని ఫైనల్ బిల్లు మెయిన్ కౌంటర్లో వేయించుకోవాలి. వచ్చిన పని ఇంత ఫాస్ట్గా అయిపోతే ఎలా? మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఫాస్ట్గా అయిపోయింది. సో వెంటనే ఇంటికి వెళ్లకుండా నేను మా ఫ్రెండ్స్ కొంచెం సేపు సూపర్ మార్కెట్ అంతా తిరిగేసి, ఎలాగో వాకింగ్ లేదు కదా అందుకని లోపలే వాక్ చేసాం కొంతసేపు అన్నీ తిరిగి చూస్తూ. మీకు చెప్పాను కదా ఒక వీడియోలో నేను ఇలా సూపర్ మార్కెట్కి వెళ్తే ఒక స్టీల్ సామాన్ కోసం అంటూ ఒక రో ఉంటుందన్నమాట. నేను ఇంకా ఆ సెక్షన్లోనే ఉంటాను ఎప్పుడు ఆ స్టీల్ సామాన్లు స్టీల్ డబ్బాలు చూసుకుంటూ. ఈసారి కూడా అలా అన్నీ ఒకసారి అలా చూసేసి తిరిగేసి వచ్చేసామన్నమాట. దివిజాకి జలుబు, గొంతు నొప్పి అని చెప్పి స్కూల్కి వెళ్ళలేదు. ఇంట్లో టిఫిన్ తినమన్నా కొబ్బరి బొండం నీళ్ళు తాగమన్నా గొంతు నొప్పి అని చెప్తుంది. చాక్లెట్లు చూడంగానే గొంతు నొప్పి రాదు వీళ్ళకి, అసలు ఎలా సెలెక్ట్ చేసుకుంటుందో చూడండి. దివిజ బాగా ఇంటెలిజెంట్. ఏంటంటే కొనేటప్పుడు ఇది భవేష్ అన్నకి, ఇది మా ఫ్రెండ్స్కి అందరితో షేర్ చేసుకుంటాను అని చెప్పి కొంటది. యాక్చువల్లీ చేసుకుంటుంది ఒకరిద్దరు ఉంటే. ఒకవేళ ఇన్ కేస్ ఎవరు లేరు అంటే ఆ మిగిలినవి కూడా నాకే వస్తాయి కదా అనేది దాని ఐడియా అన్నమాట.
భవేష్ అన్న కోసం కొన్నాను అని చెప్పి ఫ్రిడ్జ్లో పెడుతుందా, పెట్టేసి 3-4 డేస్ తర్వాత అదే తినేసి భవేష్ అన్న హాస్టల్ నుంచి వచ్చాక నువ్వు మళ్ళీ కొనిస్తావు కదమ్మా అని చెప్తుంది అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇట్లా కూరగాయలన్నీ తీసి సర్దేసుకొని కొంచెం సేపు అలా రిలాక్స్ అయ్యాము. ఈలోపు ఇంకా లంచ్ టైం అయిపోయింది. లంచ్ టైం తర్వాత కొంతసేపు దేవుడి గది అదంతా శుభ్రం చేసుకొని పటాలు అవన్నీ ముందే తుడిచి పెట్టేసుకున్నాను నేను, నెక్స్ట్ డేకి కొంచెం పని ఈజీ అవుతుంది అని. తర్వాత మీరు హాల్లో గమనించినట్లయితే ఒక వాల్కి నేను బుద్ధుడి విగ్రహం పెట్టి ఉన్నాను. అది కూడా నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అది కూడా కొంచెం సెటప్ చేయాలి అని, అది కూడా చేశాను. అది ఇంకొక వీడియోలో చూపిస్తాను మీకు. ఇంటికి వచ్చేసిన తర్వాత గిన్నెలన్నీ సర్దేస్తూ ఉన్నాను. మోస్ట్లీ ఇక్కడ ఏమీ తడి లేకుండా చూసుకున్నాము అంటే వర్షాకాలం కదా, ఎక్కువగా ఈగలు వస్తూ ఉంటాయి. మనం నీట్గా ఉన్నా వస్తాయి, లేకపోయినా వస్తూ ఉన్నాయి. సీజన్ కాబట్టి మనం ఇంకేం అవాయిడ్ చేయలేము. కానీ మనం మ్యాక్సిమం ఆ ఏరియా అంతా తడి లేకుండా ఉండటం చూసుకుంటేనే బెటర్ అన్నమాట. ఫస్ట్ శుక్రవారం నార్మల్ పూజే చేశానన్నమాట. మనము వరలక్ష్మి వ్రతం లాగా పెద్ద పూజ ఏం కాదు కాబట్టి నైవేద్యాలు కూడా రేపు ఎక్కువగా చేసే పని ఏమీ లేదు. సింపుల్గా ఒక స్వీట్ చేసి పెడదామని అనుకున్నాను రేపటి నైవేద్యానికి. జనరల్గా దీపారాధన చేసేటప్పుడు అయితే మాత్రం నేను ఏదన్నా ఫ్రూట్స్ నైవేద్యంగా పెడుతూ ఉంటాను. ఇలా అమ్మవారికి స్పెషల్గా పూజలు చేసేటప్పుడు మనకి అమ్మవారికి ఇష్టమైనవి పాయసం కానీ పొంగల్ కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటాం కదా, బెల్లంతో చేసినవి, అవి పెడితే మంచిదని అనుకున్నాను. నెక్స్ట్ డే నేను రవ్వ కేసరి చేస్తున్నాను. ముందు రోజే బొబ్బట్లకంతా దివిజా వాళ్ళ స్నాక్స్ కోసం అని బొబ్బట్లు చేశాను కదా, అందుకని నెక్స్ట్ డే రవ్వ కేసరి చేశాను. ఇలా మ్యాట్ బయట ఆరవేసేసి ఆ ఏరియా అంతా తడి ఉంటుంది కదా, వాటర్ డ్రాప్స్ అన్నీ తుడిచేస్తున్నాను. ఫెస్టివల్ రోజుల్లో కానీ లేకపోతే ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ మనం రెగ్యులర్గా చేసుకునే దానికన్నా ఒక 2-3 వెరైటీస్ ఎక్కువే వండుతూ ఉంటాం కదా. అలాంటి టైంలో మనము ముందుగానే ప్లాన్ చేసుకొని ఒక లిస్ట్ చేసుకొని ఏమేం కావాలి ఏమేం చేయాలి అని రాసి పెట్టుకున్నామంటే పని చాలా ఈజీ అవుతుంది, హడావిడి లేకుండా. ఈ కిచెన్ గట్టంతా ఖాళీగా కనిపిస్తుంది కదా మీకు. నిజానికైతే ఫెస్టివల్ రోజుల్లో లేకపోతే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు చేసిన వంటలన్నీ మనము ఈ కిచెన్ గట్టు మీదే పెట్టాల్సి వస్తుంది. అప్పుడు ఫుడ్ పార్టికల్స్ అవన్నీ కింద పడి ఎక్కువసేపు అలా ఉండిపోవడం వల్ల చీమలు కానీ ఈగలు ఇలాంటివన్నీ రావటం జరుగుతుంది. వీటన్నిటికన్నా ముందు కిచెన్ స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అవన్నీ అవాయిడ్ చేయాలి అంటే మనము పండగ రోజుల్లో కానీ చుట్టాలు ఎక్కువగా ఉన్నప్పుడు మనము డిష్ అవుట్ చేసుకొని అన్నీ ఒక సైడ్ పెట్టేసుకొని మిగతావన్నీ ఎప్పటికప్పుడు గిన్నెలు క్లీన్ చేసుకుంటూ ఉండడమే బెటర్. వెజిటేబుల్స్ అన్నీ సర్దేసుకొని గిన్నెలన్నీ సర్దేసిన తర్వాత కిచెన్ గట్టు చూసారు కదా ఎంత నీట్గా ఉందో.
1 అవర్ బ్రేక్ తీసుకొని ఈ బొబ్బట్లు చేయడానికి ఇలా పిండి మిక్సీ వేశానండి. ఇది ముందు రోజే నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంచెం వాటరీగానే అనిపించింది. దానికి తోడు బెల్లం ఈ మధ్య బాగా నలకలు ఎక్కువగా వస్తున్నాయని చెప్పి ముందే వాటర్లో కరిగించి వడకట్టి దీంట్లో పోసాము. దానివల్ల అది ఇంకా లిక్విడ్ లాగా అనిపిస్తుంది. అందుకని ఒక గిన్నెలోకి తీసుకొని నెయ్యి వేసి తర్వాత ఈ పిండి మిశ్రమాన్ని వేసి ఇలా బాగా దగ్గర అయ్యేంత వరకు, అంటే గట్టి పడేంత వరకు వేడి చేస్తూ ఉండాలి. అప్పటికప్పుడు చేసుకునే దాంట్లో కన్నా ఫ్రిడ్జ్లో నుంచి తీసి చేసేసరికి వాటర్ కంటెంట్ ఎక్కువైపోయింది దీంట్లో, చాలా టైమే పట్టింది. కర్ణాటక స్పెషల్ హోలీగలు అంటే సేమ్ అంత ప్రొసీజర్ ఇదే ఉంటుంది, కానీ వాళ్ళు మైదా పిండి మీద బాగా పల్చగా చేస్తారనమాట. నాకైతే నేను గోధుమ పిండితో చేస్తాను కాబట్టి నాకు అంత పలచగా రాదు. మన ఊరు సైడ్ అయితే వీటిని భక్ష్యాలు అంటారు కదా, అదే ప్రొసీజర్ చేసి ఈవినింగ్ స్నాక్స్ అందరికీ ఇదే ఇచ్చాను. ఇది అయిపోయేసరికి ఆల్మోస్ట్ 5:30 అలా అయిపోయింది. ఇంకా 6 o'clockకి యోగాకి రెడీ అయిపోయాను. నెక్స్ట్ టైం ఏదైనా వీడియోలో మీకు నేను ఈవినింగ్ యోగా క్లాస్ నుంచి తర్వాత డిన్నర్ ప్రిపరేషన్స్ వరకు ఎలా ఉంటుంది నా టైమింగ్స్ అనేది నేను మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను. జనరల్గా యోగా క్లాస్ తర్వాత మనకి కొంచెం ఫుల్ స్వెట్టింగ్తో అలా ఉంటాం కదా, మళ్ళీ వెంటనే డిన్నర్ ప్రిపరేషన్ చేయాలన్నా కూడా నేను కొంచెం బ్రేక్ తీసుకుంటాను, ఒక 15 to 20 minutes. అది ఇంకొక వ్లాగ్లో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఇట్లా మన స్టైల్లో భక్ష్యాలు చేసేసి ఇంట్లో వాళ్ళకి స్నాక్స్ ఇచ్చేసాను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పండగతో సంబంధం లేకుండా ప్రతి పండక్కి ఇదే నైవేద్యం ఉంటుందండి. మా తమ్ముడికి ఇది ఇష్టం అని చెప్పి అమ్మ ప్రతి పండక్కి భక్ష్యాలు చేస్తారు. వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం, దసరా, సంక్రాంతి సంబంధమే లేదు. ఇంట్లో బర్త్డేస్ వచ్చినా కూడా అమ్మ ఇవే చేస్తారు. మా ఇంట్లో అంత ఇష్టం, అందరూ ఇష్టంగా తింటారు. శ్రావణ మాసం అంటే ఆడవాళ్ళకి 1 మంత్ ఫుల్ బిజీగా ఉంటారు. ఎవ్రీ ఫ్రైడే అందరి ఇంటికి వెళ్ళి ముత్తైదు వాయినం తీసుకుంటూ, మనము అందరినీ ఇన్వైట్ చేసి వాయినాలు ఇస్తూ, అలా ఇచ్చినమ్మ వాయినం పుచ్చుకుంటినమ్మ వాయినం అనుకుంటూ, ఇలా ఈ వీడియో ద్వారా మీ నుంచి నేను ఏం వాయినం అడుగుతున్నానంటే సబ్స్క్రిప్షన్ అడుగుతున్నానండి. మీరందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోలు చూస్తూ వాటిని లైక్ చేస్తూ ఉన్నారంటే అదే మీరు నాకు ఇచ్చే ఈ ఆడపడుచు వాయినం. అండ్ రిటర్న్లో నేను మీకు మంచి మంచి వీడియోలు పోస్ట్ చేస్తూ ఉంటాను. Thank you for watching.